Hello everyone, welcome to Adireti Ruchulu. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి కంది గింజలతోటి చాలా ఈజీగా కుక్కర్లో ఎలా ప్రిపరేషన్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది రైస్, చపాతీ, రోటీ, పుల్కా అలాగే బిర్యానీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లో రెండు టీ స్పూన్స్ ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఇందులోకి నాలుగు లవంగాలు, అలాగే రెండు ఇలాచి, వన్ ఇంచ్ దాల్చిన చెక్క కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీరా కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. కొబ్బరి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి. తర్వాత ఇందులోకి టూ టీ స్పూన్స్ నువ్వులు కూడా వేసుకొని చిటపట్లాడేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకుందాము. ఇలా చల్లార్చుకున్న వాటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తీసుకొని వీటిని మెత్తగా పౌడర్ లాగా చేసుకుందాము. ఇలా పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత వీటిలోకి వన్ ఇంచ్ అల్లం ముక్కలు, అలాగే పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, రెండు మీడియం సైజు టమాటాలు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పెట్టుకుందాము. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ జీరా, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ఒకటి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ మంచిగా వేగిన తర్వాత ఇందులోకి మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, one and half teaspoon కారము, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. మసాలా ఇలా వేగిన తర్వాత కంది గింజలను వాష్ చేసుకొని వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని రెండు నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత కావాల్సినంత వాటర్ వేసుకొని గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వేసుకోవాలి. వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని రెండు విజిల్స్ వేపించాలి. ఇలా రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూద్దాము.
ఇదిగోండి, కంది గింజలు మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు కొంచెం లిక్విడ్ లాగా అనిపించినా కొంచెం కొద్దిసేపు పక్కన పెట్టిన తర్వాత గ్రేవీ చిక్కగా పడుతుందండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి చివరగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా కంది గింజల కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you everyone.